హాయ్ అండి, చూస్తున్నారు కదా, కొండపిండి ఆకు అంటారు దీన్ని. కిడ్నీలని మరి కిడ్నీలో ఏర్పడిన రాళ్లను కరిగించే అద్భుతమైన ఔషధ గుణాలున్న ఆకు ఇది. దీన్ని కొండపిండి ఆకు అంటారు. ఇది చాలామందికి తెలుసు. చాలామంది మరి అంటే కిడ్నీలో రాళ్ళు ఏర్పడకుండా అలాగే కిడ్నీలు ఫ్రెష్గా ఉండటానికి ఈ ఆకు చాలా ఉపయోగపడుతుంది. చాలామంది కిడ్నీలు రో మరి కిడ్నీ రోగులు పెరిగిపోతున్నారు. ఇటీవల కాలంలో విపరీతంగా కిడ్నీ రోగుల సంఖ్య పెరిగిపోతున్నాయి. దీనివల్ల చాలామంది ఇబ్బంది పడుతున్నారు. డయాలసిస్ చేయించుకోవడం, ఆపరేషన్ చేయించుకోవడం చాలా ఇబ్బంది అవుతుంది. ట్రాన్స్ప్లాంటేషన్ ఇవన్నిటికి వెళ్ళిపోతున్నారు అనమాట. కిడ్నీలు ముందుగా ఫ్రెష్గా ఎప్పటికప్పుడు మరి యూరినరీ ట్రాక్లో ప్రాబ్లం రాకుండా చాలా బాగా కాపాడుతుంది అనమాట ఈ ఆకు. ఈ ఆకు కషాయం చేసుకోవచ్చు, ఈ రసం చేసుకోవచ్చు, పప్పులో వేసుకోవచ్చు, చట్నీలుగా కూడా తయారు చేసుకోవచ్చు. ఏ రూపంలో తీసుకున్నా ఈ కిడ్నీలో ఉన్న రాళ్ళను మాత్రం కరిగిస్తుంది అనమాట. ఈ ఆకు వాడటం వల్ల కిడ్నీ ప్రాబ్లమ్స్ రాకుండా చేస్తుంది. అంతేకాకుండా వచ్చినా కూడా చాలా వరకు నివారిస్తుంది అనమాట. ఈ ఆకులో ఇనుము, ఖనిజాలు మరియు ఫైబర్ పుష్కలంగా ఉంటాయి. ఇది ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుందని నిపుణులు పదే పదే చెప్తున్నారు. కిడ్నీలో ఏర్పడిన చిన్న రాళ్లను కరిగించడానికి అద్భుతంగా పనిచేస్తుంది అనమాట. ఈ ఆకు రసాన్ని ఉదయాన్నే పరగడుపును తాగాలని సూచిస్తున్నారు. అలాగే కాలేయానికి కూడా ఉపయోగపడుతుంది. కాలేయాన్ని రక్షించడంలో కూడా ఈ ఆకు యొక్క పాత్ర చాలా బాగుంటుందండి. అలాగే ఆకులో ఐరన్ మరియు ఇతర ఖనిజాలు అధికంగా ఉండడం వల్ల రక్తహీనతను కూడా నివారిస్తుంది. కొండలను సైతం పిండి చేసే ఆకుగా దీన్ని పిలుస్తుంటారనమాట. కాబట్టి ఈ ఆకు ఎక్కడ దొరికినా మార్కెట్లో అందుబాటులో ఉంటుంది. ఎక్కడ దొరికినా దీని కషాయం ఎలా చేయాలనే విధానం కూడా నేను చూపిస్తాను. ఇది ఎక్కడైనా మార్కెట్లో దొరుకుతుంది కాబట్టి మార్కెట్లో దొరుకుతుంది. బయట కూడా మీరు దీన్ని ఫైండ్ అవుట్ చేస్తే ఎక్కడైనా కనిపిస్తే తీసుకోవచ్చు, దొరుకుతుంది. మరి చాలా ఉపయోగకరమైన ఔషధ గుణాలు ఉన్న మొక్క ఆకులు కాబట్టి మీరు దీన్ని వాడుకోండి. కిడ్నీ రోగాలు ఉన్నా లేకపోయినా ఈ ఆకు ఉపయోగించడం వల్ల చాలా మంచిది, చాలా ఆరోగ్యకరం అండి. నేను కొండపిండి ఆకు కషాయంగా చేస్తున్నాను. ఇది ఒక గ్లాసు నీళ్ళు పెట్టి ఇలా మరిగిస్తున్నాను అనమాట. వేస్తున్నాను కొండపిండి ఆకు. నీళ్ళు వేడెక్కాయి. ఇది కొంచెం నీళ్లు వేడెక్కిన తర్వాత వేశాను. అంటే ఖాదర్వల్లి గారు ఇలా చెప్పారనమాట. ఇది త్రీ ఫోర్ మినిట్స్ మరిగిన తర్వాత ఇంకా డైరెక్ట్గా గ్లాసులో పోసుకుని తాగడమే. ఇది పరగడుపున తాగాలన్నమాట. నేను ఒకసారి చూపిస్తాను.
చూడండి, ఫైవ్ మినిట్స్ వరకు మరిగించాను. మరిగించిన తర్వాత ఓకే, మరిగి మరిగిపోయింది. మరిగిపోయిన తర్వాత స్టవ్ ఆపేస్తున్నాను. ఆపిన తర్వాత మూత పెట్టేసేయండి. మూత పెట్టేయడం వల్ల దీనిలో ఉన్న మెడిసినల్ ప్రాపర్టీస్ బయటకు పోవన్నమాట.
ఒక ఫైవ్ మినిట్స్.
ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంటే సరిపోతుంది. ఇది అయిపోయింది అనమాట. ఒకసారి చూడండి, ఇది దీన్ని ఇంకా గ్లాసులో పోసుకుని గ్లాసులో పోస్తున్నాను అనమాట. ఇది పోసుకుని ఇంకా పరగడుపున ఉదయాన్నే ఫ్రెష్గా తాగేస్తే మంచి ఫలితాలు ఉంటాయండి. కిడ్నీలో ఉన్న రాళ్ళన్నీ కరిగిపోతాయి. కిడ్నీలో ఉన్న రాళ్ళన్నీ కరిగిపోతాయి అనమాట. ఇలా రోజు తాగాలన్నమాట. కనీసం మూడు రోజులకు ఒకసారైనా తాగి ఇలా చేయండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి. Thank you అండి. Thank you very much.